భారతీయ విశ్వాసానికి కల్కీధామ్ మరో గొప్ప కేంద్రం. శ్రీ కల్కీధామ్ ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ప్రధాని మోదీ. ఆచార్యులు సాధువుల సమక్షంలో కల్కీధామ్ శంకుస్థాపన చేయడం నా అదృష్టం. మోడీ నేడు జమ్మూలో పర్యటించనున్న ప్రధాని మోదీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. మొత్తానికి భారతదేశాన్ని మాత్రం ప్రపంచవ్యాప్తంగా కూడా, భారతదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక హిందూ దేశంగా ఏ విధంగా ముద్రపడ్డదో, హిందూ దేశం మన హిందూ దేశం అని చాలా క్లారిటీగా కూడా ఇక్కడున్న దేవాలయాలకు కానీ ఇక్కడున్న చాలా చోట్ల కూడా ఇతర దేశాల నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్న పరిస్థితి అయితే కనబడ్డది. ప్రపంచంతోనే పోటీ పడే స్థాయికి ఎదిగిన హైదరాబాద్ నగరం. గత ప్రభుత్వాల అభివృద్ధిని కొనసాగిస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తాం. చంద్రబాబు, వైఎస్ఆర్, కేసీఆర్ 30 ఏళ్లుగా హైదరాబాద్ను అభివృద్ధి చేశారు. నగర శివారు ప్రాంతాలను త్వరలోనే రీజనల్ రింగ్ రోడ్ తీసుకువస్తాం. మూసీ రివర్ పవర్ డెవలప్మెంట్లో కార్పొరేషన్పై సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో ముఖ్యమంత్రి గారిలో కొద్దిగా మార్పు అయితే కనబడుతుంది. ఆ మార్పుకు సంబంధించి గిట్లనే చేయాలి. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు ఖచ్చితంగా కూడా ఏంది అంటే రాజకీయ కక్ష సాధింపు చర్యలను పక్కన పెట్టి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తే అందరూ కూడా మిమ్మల్ని కీర్తిస్తారు. ఇక మొత్తానికి ఢిల్లీకి పయనమైన మాజీ సీఎం కేసీఆర్ ఓటమి తర్వాత తొలిసారిగా దేశ రాజధానికి పర్యటనలో ఎవరిని కలుస్తారని దానిపై సర్వత్రా ఆసక్తిని కలిగిస్తున్న విషయం. పొత్తుల కోసమే అంటూ పుకార్లు షికార్లు చేస్తున్న వైనమైతే కనబడుతుంది. సో మొత్తానికి ఇప్పుడున్న పరిస్థితిలో బీజేపీ బీఆర్ఎస్ ఒకటైతే ఈడ వండర్ అయితే తెలంగాణలో, ఇదైతే వాస్తవం. 10 సీట్లు బీఆర్ఎస్ చంపుకొస్తుంది, దాంతోపాటు అటు ఒక 7 సీట్లు భారతీయ జనతా పార్టీ తీసుకొస్తుంది. మినిమం 4-5 అయినా తీసుకొస్తుంది, గుర్తుపెట్టుకోరు.